ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలో. రైట్, మంచిది.
ఆగు, ఆగు, ఆగు.
ఎంబ్రాయిడరీ, టైలరింగ్ అమ్మాయిలు కొంతమంది అద్భుతంగా నైపుణ్యాన్ని చూపిస్తున్నారు ఈ టైలరింగ్లో, ఈ ఎంబ్రాయిడరీలో. మంచిగా ఏ విధమైన కాలుష్యం లేనిదైతే ఇంకా సంతోషాన్ని ఇస్తుంది. దీన్ని కూడా అందరూ యువత అంతా గుర్తుపెట్టుకోవాలి. త్వరగా పడుకోవాలి, పని పూర్తి చేసుకోవడం, శుభ్రంగా తొందరగా భోంచేయడం, కాసేపు ఇంట్లో కుటుంబ సభ్యులతో మాట్లాడడం, అమ్మమ్మలతో, నానమ్మలతో, తాతయ్యలతో, అన్నయ్యతో, అమ్మతో కాసేపు కాలక్షేపం చేయాలి. ఇప్పుడు కొంతమంది అది కూడా చేయడం లే, వాళ్ళు చేయడం లే, వీళ్ళు చేయడం లే. వాళ్ళ టీవీ సీరియల్ వేరు, వీళ్ళ సీరియల్ వేరు. అందరూ ఒకే సీరియల్ చూడమని నేను చెప్పను, చూడండి ఏది నచ్చుతుంది. కానీ సమయం కొంత కుటుంబ సభ్యులతో గడపాలి. అప్పుడు మనకి మానసికమైన ప్రశాంతత వస్తుంది, సంతోషం వస్తుంది. పెద్దలతో కాలం గడిపితే కొన్ని మంచి విషయాలు మనకు తెలుస్తాయి. ఇవన్నీ ప్రాథమికమైన విషయాలు. బట్ ఎందుకు చెప్తున్నానంటే నేను, మీరందరూ మా భవిష్యత్తు, you are the future, our hopes are on you youngsters. కాబట్టి యువకులు కానీ మంచి మార్గంలో ఉంటే దేశం మంచి మార్గంలో పోతుంది. దీన్ని దయచేసి అందరూ కొంత స్మోకింగ్, కొంతమంది ఎక్సెస్ డ్రింకింగ్, కొంతమంది డ్రగ్స్, కొత్తగా లేటెస్ట్గా డ్రగ్స్ మినాన్స్ అక్కడక్కడ వినబడుతుంది. ఈ మాదక ద్రవ్యాలు తెలవకుండానే కొంతమంది బానిసలు అవుతున్నారు. ఆ మధ్యలో హైదరాబాద్లో జరిగిన ఉదంతాన్ని మనం చూసాం. పంజాబ్ల గురించి వార్తలు వస్తుంటాయి మనకి, అలాగే మిగతా పట్టణాల గురించి వస్తుంటాయి. ఇవి మనుషులను నిర్వీర్యం చేస్తాయి. నిర్వీర్యం, నీలో ముందు ఉత్సాహాన్ని కలిగించినట్టుగా పైకి పెంచి టకామని కిందేస్తాయి ఈ ట్యాబ్లెట్స్ ఇవన్నీ కూడా. అందుకని beware of the drugs, keep away. Administration కూడా వాటిని గట్టిగా అరికట్టే ప్రయత్నాలు గట్టిగా చేయాలి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కాదు. ఇవన్నీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఆరోగ్యకరమైన భోజనం చేసి శుభ్రంగా భోజనం చేయండి. మీరు ఏం భోజనం చేయాలా, ఎన్ని తినాలని నేను చెప్పను, మీకు ఎంత శక్తి ఉంటే అంత తినండి. But don't over eat. అరగని కరగని తిండిని తిని అంటే అందరూ పెద్ద కష్టమేం కాదు. నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను 5 గంటలకు లేస్తాను. లేచి కాసేపు మంచి ఏదైనా కాలక్షేపం చేసి పాత పాటలు విని, అన్నమాచార్య కీర్తనలు విని, ఆ తర్వాత ముఖ ప్రక్షాళన గావించి బయటకు వెళ్ళి కాసేపు నడుస్తాను. అవకాశం ఉన్న చోట ఆడతాను. అందుకని ఈ ఉదయం 8 గంటల దాకా 7 గంటల దాకా పడుకోవడం అవుతుంది, అది లేజీనెస్ పెంచుతుంది. If you are lazy then you will become crazy. అది గుర్తుపెట్టుకోవాలి అందరికి. జీవితంలో చురుగ్గా ఉండాలంటే ముందు ఉదయాన్నే లేయాలా, రెండోది సాయంత్రం త్వరగా పడుకోవాలా. ఏం పని చేస్తున్నావు అంటే ఏముండదు, ఊరినే బాతా కానీ బేకారుగా తిరగడం, లేకపోతే టీవీ చూడడం, ఆ టీవీలో టెన్షను, దాంతో అటెన్షన్ పోద్ది. ఆ తర్వాత హింసాత్మకమైన చూడడం, లేకపోతే శృంగారం పేరుతో అసభ్యంగా ఉండే అశ్లీలంగా ఉండే చూడడం. శృంగారం మంచిది, తప్పేమీ లేదు. శృంగారం అనేది మన జీవితంలో ఒక భాగం, అది దాంట్లో తప్పు లేదు. శృంగారం వేరు, డిస్ప్లే వేరు, ఈ రెండింటికి తేడా ఉంది. దాన్ని మనం గమనించాలి. ఈ సినిమాలు కూడా నైట్ సినిమాల్లో మనం చూస్తున్నాం, అశ్లీలత, అసభ్యత పెరిగిపోతూ ఉంది, హింస, వైలెన్స్ ఎక్కువ అవుతూ ఉంది. ఇవి లేకుండా సినిమాలు నడవాడి నడిచే ఇంతకుముందు సినిమాలు. ఆ లవకుశ సినిమా 2 సంవత్సరాలు నడిచింది, మాయాబజార్ సినిమా సంవత్సరం నడిచింది. ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాలు కూడా చాలా వరకు చూస్తున్నాం మనం. చిన్న చిన్న సినిమాలు కూడా మంచిగా నడుస్తున్నాయి. కానీ కొంతమంది సినిమా ప్రొడ్యూసర్లు ఎక్కువ వైలెన్స్ పెట్టడం విపరీతంగా, ఆ తర్వాత ఓవర్ ఎక్స్పోజింగ్ పెట్టి తాత్కాలికంగా జనాన్ని రెచ్చగొట్టే పనులు చేస్తారు. సినిమా వాళ్ళు కూడా ఆలోచించాలి తమ సమాజం పట్ల తమ కర్తవ్యం ఏమిటని. కుటుంబ సభ్యులందరూ, తల్లి, చెల్లి, భార్య, భర్త అందరూ కలిసి, పిల్లలు కలిసి సినిమాకి వెళ్ళి చూసేట్టుగా ఉండాలి సినిమా. అలాంటి సినిమా తీసామా అని ప్రతి దర్శకుడు, ప్రతి నిర్మాత, ప్రతి మాటల రచయిత, పాటల రచయిత అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. డబుల్ మీనింగ్ డైలాగులు, అర్థవంతమైన డైలాగులు రాసే శక్తి మనందరికీ అంత మన అవర్ వెల్త్ ఆల్సో. దానివల్ల దేశం మళ్ళా వెనకబడిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నవాడు వచ్చి ఇండియాలో చదువుకునేవాళ్ళు, విశ్వగురు అనేవాళ్ళు. India was known as Vishwaguru. Now again the India is moving. దేశం ముందుకు వెళుతుంది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్రభాయ్ మోదీ, అలాగే దేశంలో వివిధ రాష్ట్రాల్లో పరిపాలిస్తున్న ముఖ్యమంత్రులు, వివిధ పార్టీలు అందరూ కూడా సమిష్టిగా వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో ఈ దేశం యొక్క మళ్ళా తిరిగి పునర్వైభవానికి కృషి చేస్తూ ఉన్నారు. దాన్ని కేవలం వాళ్ళకి గవర్నమెంట్కి వదిలిపెట్టకుండా మనము కూడా చేయూతనివ్వాలా, ప్రభుత్వంతో సహకరించాలా. ప్రతి పౌరుడు తన కర్తవ్యం. ప్రధానమంత్రి గారు కూడా స్కిల్ డెవలప్మెంట్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దృష్టి పెడుతున్నాయి. ఆ అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలి. అందిపుచ్చుకొని నేను ఇందాక చెప్పినట్టుగా ఆరోగ్యవంతమైన, ఆర్థికంగా శక్తివంతమైన, ఆహ్లాదం, ఆనందవంతమైనటువంటి జీవితాన్ని గడిపి అలాంటి భారతదేశాన్ని తయారు చేయడంలో మీరందరూ కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతూ, ఈరోజు ఈ వైద్య శిబిరం ఇప్పటి నుంచి 1 గంట వరకు జరుగుతుంది. ఎండాకాలం కాబట్టి తొందరగా రమ్మన్నాం అందరినీ, ఎందుకంటే ఎండలోకి వడదెబ్బ తగిలే అవకాశం ఉంది వయసు పెరిగిన వాళ్ళకి మరింత. అందుకని డాక్టర్లు వెంటనే వైద్య శిబిరం ప్రారంభిస్తారు. మీరు వెళ్ళి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతూ మరొకసారి ఈ డాక్టర్లందరికీ అభినందనలు తెలుపుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. We want to build a strong, stable, prosperous, happy, healthy nation. బలవంతమైన, ఆర్థికంగా శక్తివంతమైన, ఐశ్వర్యవంతమైన, ఆరోగ్యవంతమైన, ఆనందవంతమైన యొక్క భారతదేశాన్ని నిర్మాణం చేయడం మన ఉద్దేశం. దీనికోసం మరి ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ సంస్థలు కూడా, వ్యక్తులు కూడా కృషి చేయాలి. ఇప్పుడు ఇవాళ doctors, they come all the way, sparing some of their valuable time to serve the people. That is one way of helping the people. అందుకని మనం దేశం ముందుకు వెళ్ళాలంటే ముందు అందరం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే జబ్బు రాకముందే వాటిని నివారించేట జీవన పద్ధతులు మనం అలవాటు చేసుకోవాలి. మన జీవన శైలి మారిపోయింది పాశ్చాత్య వ్యామోహం వలన. తిరిగి మళ్ళా మన పూర్వపు జీవన శైలికి వెళ్ళాలి. కాస్త నడక, కాస్త పరుగు.